ఓకే. భక్తులు విజ్ఞప్తి, ఈరోజు అన్నదానం కుటుంబాన్ని మా సీనియర్ పూజ సమేత కళ్యాణ వెంకటేశ్వర మనిషి ఎల్లప్పుడూ కోరుతున్నాం. ముఖ్య గమనిక ఏంటంటే మేము చెప్పాల్సి ఏంటంటే ముఖ్య కార్యదర్శి ఈ అన్నదానం దేవస్థానం సంబంధించిన భక్తులు మీ తోచిన విరాళం వేయడం ప్రార్థిస్తున్నాం. నడమా నువ్వు పక్కకి. కానీ మీ తొందరగా అన్న అన్న పరబ్రహ్మ స్వరూపిణి దేవుడు సంతానం గమనించి పక్క భక్తులు మీ జ్యోతిగా రెండు విధానాలు ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర. ఓహో.
సేమ్ తిరుపతిలో చూసినట్టు ఉంటుంది ఇక్కడ.
రావాలండి భోజనం.
నుండి వచ్చారండి. నా పేరు వెంకటలక్ష్మి. ఈ గుడి గురించి చాలా బాగా విన్నానండి. వాళ్ళు వీళ్ళు చాలా బాగా చెప్పారు. ఏదైనా అనుకున్నది జరుగుతుంది. చాలా మంది కాలినడకన కూడా వచ్చి మొక్కులై చెల్లించుకుని, అందంగా మొక్కులై చెల్లించుకుని బాగా జరుగుతుందని చెప్పింది కాబట్టి వచ్చానండి. చాలా బాగుందండి ఈ గుడి గురించి. అది ప్రాముఖ్యత అన్ని బాగానే ఉన్నాయండి. ఈ గుడి వల్ల అన్ని మంచి చెడ్డ అన్ని బాగా జరుగుతున్నాయండి. ఈ ఏవీ నగరం వెంకటేశ్వర స్వామి గుడి అంటే చాలా ప్రాముఖ్యత వచ్చిందండి, పేరు కూడా వచ్చిందండి. Thank you.
మేము అనపర్తి నుంచి వచ్చామండి. బాగుందండి గుడి అది, చాలా నిర్మానుష్యంగా ఉంది. పిల్లలకి అది కూడా బాగా సప్లై చేస్తున్నారు. చాలా బాగుంది.
దుగ్గాడండి. దుగ్గాడ నుంచి వస్తామండి వారం వారం, ప్రతి శనివారం.
చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. అన్నదాన కార్యక్రమం అది బాగుంటుందండి. శనివారం వెళ్ళిపోగానే మళ్ళీ ఆదివారం ఎప్పుడు వస్తుందని చూస్తాను, శనివారం ఎప్పుడు వస్తుందని.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
సీతారాంపురం నుంచి వచ్చామండి. 7 వారాలు వస్తామండి. వ్రతం చేసుకున్నాం. ఏం చెప్పాలి?
అది 7 శనివారాలు వచ్చామండి. గుడి కొత్తలో వరుసని 7 వారాలు వచ్చామండి. అలా ఈ దేవుడు అంటే చాలా మాకు భక్తే. ఒక ఎప్పుడైనా రాన్నాడు మాకు ఎంత కింద కనపడుతుందండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మన మినిస్టర్ గారు అందుబాటులో జరిగిన చాలా బాగుంటుందండి. గుడి అంటే చాలా మా ఊరు సీతారాంపురం అంటే చాలా నమ్మకం. ఎప్పుడైనా ఎవరైనా ఒక వారం రాకపోయినా ఒక ఇంత కింద ఉంటుంది గుడి అంటే చాలా. మేము అప్పుడే 7 వారాలు నిరుడు పూజ చేసామండి. ఇక అయినా ఒక వారం మిస్ అయినా అలా వస్తుంటాం. ఖాళీ ఉన్నాడు ఒకవేళ కుదరనాడు రాకపోతే అలా వస్తుంటాం. అలా ఏ మాల వేసినా ఏం వేసినా ఒక వారం అలా వస్తుంటాం. చాలా బాగుంటుంది ఇక్కడ మెయింటెనెన్స్.
అన్నదానం 2022లో స్టార్ట్ చేసామండి. ఇది మా నాన్నగారి ఆశీస్సులతో, సహకారంతో, భక్తుల సహకారంతో జరుగుతుందండి. నాన్నగారితో మా 2022లో స్టార్ట్ చేసి ఇప్పుడు మూడో సంవత్సరం కంప్లీట్ అయ్యి నాలుగో సంవత్సరం జరుగుతుంది, విజయవంతంగా జరుగుతుంది అన్నమాట అండి. ఇది కేవలం భక్తుల సహకారంతో నడుస్తుందండి. అదండి. అంత భక్తులు చాలా మంది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కోరికలు నెరవేరుతున్నాయండి. వాళ్ళందరూ కూడా ఎంతో మాకు చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా భక్తులు అంతా విరాళాలు కూడా తెచ్చి మాకు ఇస్తున్నారండి. దీనికంతా కారణం మా నాన్నగారు నాగేశ్వరరావు గారు, వారి ఆశీస్సులతోనే మేము నడుపుతున్నామండి అంతా. నేను అది.
ఎప్పుడు వెళ్తాం ఏవీ నగరం, ఎప్పుడు వెళ్తాం అని అనిపిస్తుందండి మాకు.
వెంకటేశ, మేము ప్రతి శనివారం ఈ వెంకన్న బాబుని చూడలేక అసలు ఉండలేము. ప్రతి 7 శనివారాలు చేస్తాం మేము. మాకు ప్రతి శనివారం కూడా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందనే చూస్తాము. అలాగే ఈ దేవుడు కూడా చాలా మహిమ గలవాడు. మేము 7 శనివారాలు చేసాము. అలాగే మళ్ళీ ప్రతి శనివారం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాము. మేము దేవుడిని చూడలేకపోతే మాకు ఏదో అదోలా అనిపిస్తుంది. దేవుడిని చూసిన హ్యాపీగా ఫీల్ అవుతాం మేము. అలాగే ఇక్కడ కూడా సిబ్బంది అంతా బాగానే ఉంటది. మధ్యాహ్న అన్న ప్రసాదం కూడా పెడతారు.
అన్నవారి కొత్తపల్లి మాదండి, తొండంగి మండలం అండి. ఈ గుడికి ప్రతి శనివారం ప్రతి శనివారం వస్తామండి మేము. అలా ఈ గుడి కట్టిన కాంచి వస్తున్నామండి. అంటే మా నమ్మకం ఏడు కొండలోంచి ఏవీ నగరం వచ్చాడని మాకు నమ్మకం అండి. మేము కోరిన కోరికలు తీరుతున్నాయండి. ఈ గుడికి ప్రతి శనివారం శనివారం వస్తామండి. మేము కొన్ని కొన్ని ఇరాలు కూడా ఇచ్చుకుంటామండి. అంతే, మేము అనుకున్నా జరుగుతాయండి. ఇక్కడ చూస్తే తిరుపతి నుంచి తిరుపతి వెళ్ళలేక ఇక్కడ ప్రతి సంవత్సరం చూసామండి. ప్రతి సంవత్సరం కూడా తిరుపతి వెళ్తామండి మేము. కానీ ఇక్కడ ప్రతి శనివారం అక్కడికి వెళ్ళాం కదా, అందుకని ఏవీ నగరం మేము వస్తామండి. అక్కడలాగా ఉంటుందండి. ఇక్కడ చూస్తే తిరుపతిలో చూసినంటే ఉంటుందండి. మనం ఏ కోరిక కోరుకున్నా 7 శనివారాలు నడిస్తే కోరిక తీరుతామని ఒక నమ్మకం కూడా ఉందండి. ఇక్కడ ప్రతి నెలకు ఒకసారి కళ్యాణం జరుపుతారండి. అలాగని అభిషేకం కూడా జరుపుతారండి. అది జరుపుకున్న మీ నమ్మకాన్ని బట్టి ఆ కోరికలు కలియుగం పెట్టి మీ మీ కోరికలు తీరుతాయండి అని సెలవు తీసుకుంటాను.
ఎం రామకృష్ణ గారు మా గ్రామంలో పుట్టినందుకు, ఈ గ్రామాలను నిర్మించినందుకు చుట్టుపక్కల గ్రామాల వారికి మాకు ఎంత గర్వకారణం. అదే కాకుండా ప్రతి గ్రామం నుంచి, తొండంగి మండలమే కాదు, పత్తిపాడు మండలం కాబట్టి అన్ని గ్రామాల తాలూకు జిల్లాల నుంచి, తాలూకా నుంచి దేవాలయం ప్రతి శనివారం కూడా ఏ శనివారాలు వ్రతాలు జరగట్టు చేసుకుంటున్నారండి. రామకృష్ణ గారి దేవాలయం నిర్మించమని ముఖ్యంగా ఏంటంటే అన్నదానం పెట్టి యనమల నాగేశ్వరరావు గారండి, యనమల రామకృష్ణ గారి అన్నగారండి, నా యనమల నాగేశ్వరరావు గారు దేవస్థానం చైర్మన్ గారండి. ఆయనే అండి శంకుస్థాపన చేసి అన్నదానానికి నిర్మించి ప్రతి శనివారం కూడా ఆయనే అన్నదానం నడిపిస్తారండి. అది కూడా భక్తులు కొద్దిగా సలహా ఇస్తారు, సాయం చేస్తారండి. ఆ సాయంతో ఈ అన్నదానం ఈ దేవాలయానికి అభివృద్ధి చెందడం, రామకృష్ణ దేవాలయం కట్టడం, రామ నాగేశ్వరరావు గారు అన్నదానం జరపడం ఈ గ్రామానికి ముఖ్యంగా పేరు రావడానికి కారణం అండి. చుట్టుపక్కల గ్రామాలకు అందరికీ పెద్ద పేరు ఏవీ నగరం అండి. ఏవీ నగరం అంటే యనమల రామకృష్ణ గారి ఊరు అంటారండి, యనమల నాగేశ్వరరావు ఊరు అంటారండి. ఓం నమో వెంకటేశాయ.